మన గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతికి రికార్డు లెవెల్లో రిలీజ్ అవుతోంది. అందరి ఎక్స్పెక్టేషన్స్ ని దాటేసి రీసెంట్ గానే అన్ని ఏరియాల్లో ఈ సినిమా బిజినెస్ అయితే క్లోజ్ అయింది. సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే రెండు వందల ఇరవై మూడు కోట్ల షేర్ ని సాధించాలి కాబట్టి ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ అయితే రావాల్సి ఉంటుంది.
టి
రీసెంట్ గానే ఏ సెంటర్స్ లో ఈ సినిమాకి ప్రీమియర్ షోస్ అయితే కంప్లీట్ అయ్యాయి. ఒక మాస్ పొలిటికల్ డ్రామాలా తెరకెక్కిన ఈ సినిమా క్లాస్ ఆడియన్స్ నుంచి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వచ్చింది.
ఈ కి
ప్రీమియర్ షోస్ వేసిన థియేటర్స్ దగ్గర షోస్ కంప్లీట్ అయిన దగ్గర నుంచి ఈ సినిమాలోని అప్పన్న క్యారెక్టర్ దగ్గర నుంచి సినిమాలోని విలన్ అయిన ఎస్జే సూర్య వరకు ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా అద్భుతంగా వర్కౌట్ అయిందని ఈ సినిమాకి రెస్పాన్స్ అయితే వస్తోంది.
కు ఈ
ముఖ్యంగా ఇంటర్వెల్ సీన్ తో పాటు గేమ్ చేంజర్ సినిమాకి ప్రీ క్లైమాక్స్ సీన్స్ కూడా బాగా హైలైట్ అయ్యాయి.
టు
అంతేకాకుండా ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఈ సినిమాలోని పాటలు బయట అంతగా ఫేమస్ అవ్వలేదు, కానీ సినిమాలో మాత్రం బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో సహా ప్రతి ఒక్క ఫ్రేమ్ కూడా అద్భుతంగా వర్కౌట్ అయిందని, సినిమా ఎక్కడా బోర్ కొట్టలేదని క్లాస్ ఆడియన్స్ అయితే రివ్యూలో కన్ఫర్మ్ చేశారు.
లు రు త
లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత గేమ్ చేంజర్ సినిమాతో మన గ్లోబల్ స్టార్ Ram charan మన రాజమౌళి సెంటిమెంట్ అయితే బ్రేక్ చేసేశారు.
రు
సినిమాకి క్లాస్ ఆడియన్స్ నుంచి కూడా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వచ్చేసింది కాబట్టి బీసీ సెంటర్ ఆడియన్స్ కి ఈ సినిమా విపరీతంగా నచ్చేస్తుంది.
టి అంతే
అంతేకాకుండా game changer cinema day one records పైన కూడా భారీ అంచనాలున్నాయి.
ఈ
సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ వచ్చేసింది కాబట్టి ఈ సినిమా డే వన్ రోజు ఆ రికార్డ్స్ ని బ్రేక్ చేస్తుందో లేదో చూడాల్సి ఉంది. గేమ్ చేంజర్ సినిమా రివ్యూ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.